పరాశర సంహిత ప్రకారం ఆంజనేయ స్వామి బ్రహ్మ నిష్ఠ పూని సర్వ సర్వజ్ఞుడై సర్వసమర్థుడై సూర్యమండలానికి చేరి సూర్యునికి నమస్కరించి తనకు వేద వేదాంగాలను నేర్పించాలని కోరుతాడు. ఈశ్వర ఆజ్ఞకు లోబడి సదా భ్రమిస్తూ తాను నేను ఆంజనేయునికి ఇలా చెప్తాడు సూర్యుడు, నీకు బోధించడం కుదరదు, నేను సదా సంచరిస్తూ ఉంటాను అని అంటాడు. అప్పుడు హనుమంతుడు కోపంతో సూర్యుని మార్గంని అడ్డగిస్తాడు. సూర్యుడు అంతటనే నీ దీనికి పరిష్కారము నీవే తెలుపుమని కోరుతాడు. అంతటా హనుమంతుడు సూర్యునికి అభిముఖమున ఉండి సూర్యుని చూస్తూ వెనుకకు నడుస్తూ ఒక వారంలోనే ఇంద్ర వ్యాకరణాన్ని నేర్చుకుంటాడు. అటు తర్వాత ఒక పాదము ఉదయాద్రిపై, ఇంకో పాదము పశ్చిమాద్రిపై నుంచి సూర్యునికి ఎదురుగా నిలబడి సర్వ వేదాలను అభ్యసిస్తాడు. తన గురువుగారు సూర్యుడు సంతోషిస్తాడు.